జూలూరుపాడు మండల కేంద్రంలోని చర్చ్ కాంప్లెక్స్లో సనా ఎలక్ట్రికల్స్ను ఎమ్మెల్యే రాందాస్ నాయక్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ యజమాని షేక్ కాసిం ఎమ్మెల్యే రాందాస్ నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాలు, solar ఫెన్సింగ్, water purifier వస్తువులను ప్రజలకు అందుబాటులో తెచ్చినందుకు అభినందించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆస్తులను కాపాడుకోవాలంటే సీసీ కెమెరా పాత్ర ఎంతగానో ఉందని, అదేవిధంగా జంతువుల నుంచి కాపాడుకోవడానికి ప్రజలు solar ఫెన్సింగ్పై ఆధారపడాల్సి వస్తుందని, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన నీరు యొక్క ప్రాముఖ్యత చాలా ఉందని, అందుకోసం సురక్షితమైన వాటర్ కోసం వాటర్ ప్యూరిఫైయర్ను వాడాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మంగిలాల్ నాయక్, మాజీ ఎంపీటీసీ దుద్దుకూరు మధు, పొన్నెకంటి సతీష్, కంచర్ల హరీష్, దుద్దుకూరి సమంత్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్టాండ్ కవర్ ఇస్తాం అందుకోసం.
ఇది ఎంత వోల్టేజ్ ఇస్తుంది?
ఇది 200 వస్తుంది, 200 వస్తుంది. కానీ ఆ కరెంట్ ఏమో పట్టుకుంటుంది మన ఈ కరెంటు. ఇది అలాగా వచ్చి పోతూ ఉంటుంది. 10 సెకండ్లు వదిలేస్తుంది. మనం పట్టుకున్నా ఏం కాదు, వదిలేస్తుంది. అప్పుడు మనం చేయి లాక్కుంటాం, వదిలేస్తుంది. ఇది వదలదు, మన కరెంటు వదలదు. సబ్సిడీ కూడా ఉంది. రెడీ
రెడీ గారు అది
సార్,
రైట్ సార్, ఇంకోటి తీసుకో.
రెడీ గారు
రైట్
అన్న
సార్, రైట్ చూడండి.
కొంచెం వెనక్కి వెళ్ళొచ్చండి బండ సేమ్
ఓకే, వస్తుంది వస్తుంది.
ఎంత దీని కిరాయి?
3000 అన్న.
ఓకే రైట్, ఇంకోటి తీసుకో.
అది
ఇది
వచ్చింది, అయిపోయింది.
అయిపోయిందా?
ఇండ్లు 3501.
ఇది రెడ్డి గారు పక్కన.
ఇప్పుడు మీరు అడిషనల్ రాసిన ఏమైనా ఉంది చూడు, అవి కూడా 3-4 రోజులు వస్తాయి.
రెడ్డి గారు పక్కన.
ఎక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, ఎక్కడ ఒకరికొకరు మునుగొద్దు, ఎక్కడ ఒకరు మాట్లాడద్దు.
రైట్.
అందరికీ నమస్కారం. జూలూరుపాడు ప్రజలకి, వ్యాపారస్తులకి, రైతులకి, కూరగాయలు వేసుకునే రైతులకి, ప్రధానంగా ఇంటి యజమానులకి, చిరు వ్యాపారులకు కూడా ఈరోజు మన జూలూరుపాడు పట్టణంలో Kasimbhai Sana electronics sales and service షాప్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ షాపు ద్వారా రైతులకి solar కరెంటు, ఇవాళ సీసీ కెమెరాలు పెద్ద ఎత్తున దొంగలు వాళ్ళు వీళ్ళు తిరుగుతున్న నేపథ్యం ఉన్నది. కాబట్టి మనను రక్షణ చేయటం కోసం, మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఇవాళ భారతదేశంలో అంతటా కూడా పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు వాడుతున్న పరిస్థితి ఉంది. మనం అందరం కూడా సీసీ కెమెరాలు వాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి జూలూరుపాడు ప్రజానికానికి మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లు ఎన్ని ఆస్తులు ఉన్నాయనేది కాదు, ఇక్కడ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో కాసింబాయి కొట్లో ప్యూరిఫైడ్ వాటర్ ఆ యొక్క మిషన్లను కూడా ఈ దుకాణంలో పెట్టి అమ్ముతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా వరుసగా జూలూరుపాడు ప్రాంత ప్రజలకి, రైతులకి, చిరువ్యాపారులకి అందరికీ కూడా ఉపయోగపడే వస్తువులు ఈ షాప్లో solar కరెంటుకు సంబంధించి, సీసీ కెమెరాలకు సంబంధించి, ప్యూరిఫైడ్ వాటర్కి సంబంధించి మంచి ఆరోగ్యకరమైన వ్యాపారం సనా ఎలక్ట్రికల్ షాపు ఈరోజు జూలూరుపాడులో మనం మన చేతుల మీదుగా ప్రారంభం చేశాం. జూలూరుపాడు మండల నాయకత్వం అంతా కూడా ఈ షాప్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఉన్నాం. ఈ షాప్ యజమానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.